నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈవీఎం ఈవీఎం ఉండాలా వద్దా? ఇది చాలా పెద్ద ప్రశ్నగా తయారవుతుంది. అంటే ఎట్లుందంటే దీని గురించి, ఈవీఎంల గురించి, మేము నెగ్గితే దాంట్లో ఈవీఎం ప్రభావం లేదు, ఈవీఎంల కారణంగా నెగ్గలేదు. మేము ఓడిపోతే మాత్రం ఈవీఎంల కారణంగానే ఓడిపోయాం. ముఖ్యంగా అంటే గత పది పదిహేను సంవత్సరాలుగా ఫస్ట్ టర్మ్ వరకు ఓకే, కానీ సెకండ్ టర్మ్లో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆర్ సుమారుగా అంతే. అలాగే కనుక దీన్ని తీసుకుంటే ఎక్కడ ఓడిపోయినా ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ ఏమిటంటే ఇది ఈవీఎంలు ట్యాంపర్ అయ్యాయి, ఈవీఎంలు సరిగ్గా పనిచేయనివ్వట్లేదు, ఈవీఎంలని దుర్వినియోగం చేస్తున్నారు, what ever it is, ఇట్లాగే మాట్లాడుకుంటూ వస్తున్నారు. కర్ణాటకలో ఎలక్షన్స్ జరిగిన తర్వాత బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ పవర్లోకి వచ్చింది కదా, అక్కడ ఈవీఎంల గురించి మాట్లాడలేదు. తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ పవర్లోకి వచ్చింది కదా, ఇక్కడ ఈవీఎంల గురించి మాట్లాడలేదు. ఈవీఎంల గురించి ఎక్కడ మాట్లాడుతున్నారు వీళ్ళు? ఇప్పుడు మహారా అంతకుముందు హర్యానాలో ఓడిపోయింది. హర్యానాలో ఓడిపోయినప్పుడు ఈవీఎం కారణంగానే ఈవీఎంలు ఇది వాళ్ళు చెప్పిన ఒక రీజన్ ఏమిటంటే ఈవీఎం ఛార్జింగ్ సిక్స్టీ పర్సెంటే ఉంది, వాళ్ళ బీజేపీ దగ్గర చోటలో నైంటీ పర్సెంట్ ఉంది, నైంటీ పర్సెంట్ అబవ్ ఉంది. So this is one of the reason అని చెప్పి చెప్పుకొచ్చారు. ఎవరు? Including Jairam Ramesh and Pawan Khera వాళ్ళ అధికార ప్రతినిధి. అట్లాగే ఇప్పుడు మహారాష్ట్రలో ఓడిపోయినప్పుడు కూడా ఇటువంటి మాటలే వచ్చాయి. అంటే ఈవీఎంల పనితీరు మీద మాకు అనుమానం ఉంది. ఈవెన్ నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మా కాంగ్రెస్ పాలసీ ప్రకారం we want to go for ballot boxes అన్నాడు. Okay, right, that might be their policy. అయితే ఈవీఎంలని ఈవీఎంలను తీసేసి బ్యాలెట్ బాక్సులకు వెళ్ళాలి అని చెప్పి సుప్రీంకోర్టులో కేసు దాఖలైంది. దాని మీద కోర్టు తీర్పు ఇచ్చింది. వాడు అసలు దాన్ని కొట్టేసింది. కొట్టేస్తూ కోర్టు చేసిన వ్యాఖ్య చాలా సీరియస్ వ్యాఖ్య. ఏమంటుందంటే రాజకీయ నాయకులు, ఇందాక నేను అన్నదే కోర్టు కూడా ఉంది, అంటే సారీ నేను అన్నది కోర్టు అన్నది, కోర్టు ఏమైనా వ్యాఖ్య చేదో చెప్తున్నాను. కోర్టు ఏముందంటే రాజకీయ నాయకులు తాము గెలిచినప్పుడు మాత్రం ఈవీఎంల గురించి మాట్లాడరు, ఓడినప్పుడు మాత్రం ఈవీఎంల గురించి మాట్లాడతారు, ఈవీఎంలే ఇందుకు కారణం అంటున్నారు, this is not right అని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు ఆ కోర్టులో కేఏ పౌల్ కేసు వేసాడు, దాని మీద మా వ్యాఖ్యానించిన కోర్టు ఏముందంటే అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి కూడా ఇలాగే వ్యాఖ్యానించారు అని ఈ పిటిషనర్ చెప్తే, అంటే వాళ్ళు నెగ్గినప్పుడు ఈ మాటలు మాట్లాడలేదయా, అందుకని దాన్ని చీప్గా చేయకండి అంటే ఆయన ఏం చెప్పంటే నూట యాభై దేశాల్లో మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చారు బ్యాలెట్ బాక్స్లకని. Why don't you be different from all those countries అని అడిగింది కోర్టు. అంటే ఎస్, వాళ్ళు బ్యాలెట్ దగ్గర వెళితే వాళ్ళ నుండి మనం అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాం, why can't we go ahead అంటే రాజకీయ నాయకులు కొంచెం మెచ్యూర్డ్గా మాట్లాడడం అలవాటు చేసుకుంటే అది ఆయా పార్టీలకు మంచిది, దేశానికి మంచిది, రాష్ట్రాలకి మంచిది. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు చీప్ అయిపోతారు. ఇప్పుడు హర్యానాలో ఓడిపోవడానికి yes, public has rejected for various reasons. మహారాష్ట్రలో ఓడిపోవడానికి public has rejected for various reasons. There are okay, ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. అంటే ఓటేసిన పబ్లిక్ చెప్పే రీజన్ ఒకటి, ఎనలిటిక్స్ చెప్పే రీజన్ ఒకటి, ఆయా పార్టీ చెప్పుకునే రీజన్స్ ఒకటి, what ever it is. కానీ పబ్లిక్ హ్యాస్ రిజెక్టెడ్ you, దాన్ని అంగీకరించడం మానేసి ఈవీఎంలను ఇంకోట్లో తప్పుపడడం వల్ల వీళ్ళు మెచ్యూర్డ్గా బిహేవ్ చేయట్లేదు, వీళ్ళు బిహేవ్ చేయాల్సిన పద్ధతిలో బిహేవ్ చేయట్లేదు అని ఫీలింగ్ వస్తుంది కదా. Is it good for them? ఇప్పుడు రాహుల్ గాంధీ కానీ, రేపు పొద్దున్న రేవంత్ రెడ్డి కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇలా మాట్లాడితే అది వాళ్ళకే నష్టం, వేరే వాళ్ళకి కాదు. They will become, అంటే their stature will get down. అది ఎట్టి పరిస్థితిలో మంచిది కాదు. Better they should behave in such a way that they will get more honoured.